టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి ముమ్మరంగా ఏర్పాట్లు సాగుతున్నాయి. గన్నవరం IT park దగ్గర 14 ఎకరాల్లో సభా ప్రాంగణం ఏర్పాటు చేశారు. 65 ఎకరాల్లో 5 చోట్ల పార్కింగ్ ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే వాహన శ్రేణికి ట్రయల్ రన్ కూడా నిర్వహిస్తున్నారు. ఇదిలా ఉంటే ప్రధానితో పాటు పలువురు కేంద్ర మంత్రులు రాక సందర్భంగా పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు నిర్వహిస్తున్నారు. 2 లక్షల మందికి సరిపోయేలా ఏర్పాట్లు చేస్తున్నారు. వర్షం వచ్చినా తట్టుకునేలా అల్యూమినియం షెడ్లు ఏర్పాట్లు చేస్తున్నారు. విమానాశ్రయం నుంచి నేరుగా కేంద్ర మంత్రులు చేరుకునేలా పనులు చేస్తున్నారు. వీఐపీల కోసం 5 ప్రత్యేక గ్యాలరీలను ఏర్పాటు చేశారు. ఈ నెల 12న ఉదయం 11:27 చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆయనతో పాటు పలువురు ఎమ్మెల్యేలు, మంత్రులుగా ప్రమాణం చేయనున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి ముమ్మరంగా ఏర్పాట్లు సాగుతున్నాయి. గన్నవరం IT park దగ్గర 14 ఎకరాల్లో సభా ప్రాంగణం ఏర్పాటు చేశారు. 65 ఎకరాల్లో 5 చోట్ల పార్కింగ్ ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే వాహన శ్రేణికి ట్రయల్ రన్ కూడా నిర్వహిస్తున్నారు. ఇదిలా ఉంటే ప్రధానితో పాటు పలువురు కేంద్ర మంత్రులు రాక సందర్భంగా పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు నిర్వహిస్తున్నారు. 2 లక్షల మందికి సరిపోయేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఏడుకొండలు లైవ్ ద్వారా అందిస్తారు. ఏడుకొండలు, చెప్పండి, చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి సంబంధించి ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
శశిరేఖ, ఆంధ్రప్రదేశ్ నూతన ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత మూడవసారి ఇటు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు. ఈ ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత మూడోసారి ఇక్కడ ఏదైతే చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారో ఆయన కెరీర్లో మాత్రం ఇది నాలుగవ ప్రమాణ స్వీకారం అని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతానికి ఏదైతే 12వ తారీఖున ఉదయం 11:27 జరిగేటువంటి ఈ యొక్క బృహత్కర కార్యక్రమానికి ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా అధికారులు పూర్తి చేశారు. 5 సీనియర్ ఐఏఎస్ అధికారుల పర్యవేక్షణలో ఏర్పాట్లు అయితే జోరుగా కొనసాగుతున్నాయి. మొత్తం 3 భారీ టెంట్లను ఏర్పాటు చేసి భారీ స్థాయిలో సభాస్థలిని కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇటు ఏదైతే దేశ ప్రధాని నరేంద్ర మోడీతో పాటు అమిత్ షా, జేపీ నడ్డా వంటి దిగ్గజాలతో పాటు ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి ఎన్డీఏకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు కూడా వస్తున్న నేపథ్యంలో మొత్తం దానికి తగ్గట్లుగా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మొత్తం ఇది గన్నవరం పరిసర ప్రాంతాల్లో మొత్తం 12 హెలిప్యాడ్లను కూడా ఏర్పాటు చేశారు. అలాగే 14 ఎకరాల్లో ఏర్పాటు చేసినటువంటి సభా ప్రాంగణంలో మొత్తం 200 మంది ఆసీనులు అయ్యేలాగా కూడా ఏర్పాట్లు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ కార్యక్రమానికి వచ్చేటువంటి ప్రతినిధులు అతిరథ మహారథులందరికీ కూడా ఘనస్వాగతం పలికేందుకు టీడీపీ శ్రేణులతో పాటు ఇటు బీజేపీ, జనసేన నాయకులు కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినటువంటి పరిస్థితి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి వస్తున్నటువంటి ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల ప్రతినిధులకు ఘన స్వాగతం పలికేందుకు, అలాగే తెలుగు సంస్కృతి ప్రతిబింబించేలాగా కూడా కళాకారులను కూడా ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఈ యొక్క కార్యక్రమానికి వస్తున్న నేపథ్యంలో ఎటువంటి ట్రాఫిక్ సమస్యలు కలగకుండా ఎయిర్పోర్ట్కి దగ్గరలోనే కేసరిపల్లి వద్ద 14 ఎకరాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సభాస్థలికి వచ్చేటువంటి ప్రముఖులతో పాటు మొత్తం 2 లక్షల వరకు కూడా జనం వచ్చేలాగా జన సమీకరణ కూడా చేస్తూ ఉన్నారు. అయితే దానికి తగ్గట్లుగానే భారీగా టెంట్లను కూడా ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడుతో పాటు మరికొంతమంది మంత్రులు కూడా రేపు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ నేపథ్యంలోనే అందుకు తగ్గట్లుగా ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి. అటు 12వ తారీఖున ఉదయం 11:27 ఇటు రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రమాణ స్వీకారం చేపిస్తారు. ప్రమాణ స్వీకారం అనంతరం తిరిగి మంత్రులందరూ కూడా ప్రమాణ స్వీకారం చేసేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే భారీ ఏర్పాట్లు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా దేశ ప్రధానితో పాటు ఇతర దేశాల కొంతమంది ప్రతినిధులు కూడా వస్తున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు వెల్లువ కూడా వెల్లువెత్తునున్నదని చెప్పేసి తెలుస్తోంది. ఇప్పటికే విదేశాలకు చెందినటువంటి కొంతమంది వ్యాపార దిగ్గజాలు కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరవుతున్నటువంటి నేపథ్యంలో అందుకు తగ్గట్లుగా ఏర్పాట్లు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి వచ్చేటువంటి వీరందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు కలిగించేలాగా అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు చేశారు. 5 సీనియర్ ఐఏఎస్ అధికారుల పర్యవేక్షణలో ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే దిగ్విజయంగా పూర్తి చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులంతా కూడా సభాస్థలికి వెళ్ళి అక్కడ పనులు ఏ విధంగా కొనసాగుతున్నాయి, ఏర్పాట్లు ఎలా ఉన్నాయనే దాని మీద అందరూ ఎమ్మెల్యేలు అలాగే కాబోయే మంత్రులు అందరూ కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఏదైతే ఎల్లుండి జరిగేటువంటి ఈ కార్యక్రమానికి సంబంధించి ముఖ్యంగా భారీగా పోలీసులు కూడా మోహరించారు. దేశ ప్రధానితో పాటు ఇతర ప్రతినిధులు కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో ఇటు గన్నవరంతో పాటు కేసరపల్లి తదితర ప్రాంతాలన్నీ కూడా పోలీసులు తమ ఆధీనంలో తీసుకున్నారు. ముఖ్యంగా ఏలూరు విజయవాడ నుంచి ఏలూరుగా వెళ్ళేటువంటి ఈ యొక్క జాతీయ రహదారికి ఆనుకుని ఉన్నటువంటి జాతీయ రహదారి ఆనుకుని ఉన్నది కాబట్టి దానికి సంబంధించి ఆ రోజు ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా ముఖ్యంగా చెన్నై నుంచి అటు వైజాగ్ వెళ్ళేటువంటి వాహనాలన్నింటినీ కూడా మచిలీపట్నం మీదుగా తరలిస్తున్నారు. అలాగే హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్ళేటువంటి వాటిని కూడా ఇటు ఇబ్రహీంపట్నం నుండి తరలిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అటు హనుమాన్ జంక్షన్ నుంచి ఇబ్రహీంపట్నం మీదుగా చేరుకుంటాయి. అయితే ఈ విధంగా రూట్లు కూడా రూట్ మ్యాప్ కూడా సిద్ధం చేశారు. విజయవాడ నగరంలో ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా పలు ఆంక్షలు అయితే పెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించి ఇతర ప్రతినిధులు అలాగే ముఖ్య విఐపీలు వివిఐపీలు వస్తున్న నేపథ్యంలో ఈ 14 ఎకరాల్లో చేస్తున్నటువంటి ఏర్పాట్లకు సంబంధించి వివిఐపీలకు అలాగే విఐపీలకు ఆ మహిళలకు సపరేట్గా గ్యాలరీలను అయితే సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రతి గ్యాలరీలో కూడా అయితే వివిఐపీలకు విఐపీలకు మహిళలకు సంబంధించి ఇప్పటికే ఇటు ఐఎన్పిఆర్ ఆధ్వర్యంలో అటు ప్రోటోకాల్ అధికారులు కూడా పాసులు అయితే రెడీ చేస్తున్నటువంటి పరిస్థితి. దేశ ప్రధాని నరేంద్ర మోడీ వస్తున్న నేపథ్యంలో భద్రతా పరమైనటువంటి చర్యల్లో భాగంగా ఖచ్చితంగా పాస్ ఉంటేనే లోపలికి అనుమతించేలాగా అన్ని చర్యలు చేపడుతున్నారు. ముఖ్యంగా ఆ పరిసర ప్రాంతాల్లో ఎటువంటి అనుమానితులు కనిపించినా తక్షణమే వారి మీద చర్యలు తీసుకునేందుకు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు సభా ప్రాంగణం ఆ ప్రాంతమంతా కూడా శుభ్రంగా ఏదైతే ఈ బాంబు స్క్వాడ్ అలాగే డాగ్ స్క్వాడ్ తోటి పూర్తిగా పోలీసులు తనిఖీలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రేపు సాయంత్రానికి ఎట్టి పరిస్థితుల్లోనూ సభాస్థలి పూర్తి స్థాయిలో సిద్ధం కావాలంటూ కూడా ఇప్పటికే చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. దీని మీదే ఆగమేఘాల మీద ఇప్పటికే ఈ యొక్క ఏర్పాట్లు అయితే పూర్తి చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. శశిరేఖ.
Okay right, thanks for updates Yedukondalu.